Hello everyone, అందరికీ నమస్కారం. Welcome to Nandieswara yoga and fitness. ప్రతి ఒక్కరు ఉమెన్స్ ఎవరైతే ఇంట్లో ఉంటారో బరువు తగ్గాలి అని అనుకుంటూ ఉంటాం. కానీ దానికోసం అయితే ఒక చిన్న సింపుల్ ట్రిక్స్ అనేది ఫాలో అవుతూ సింపుల్ ఎక్సర్సైజెస్ అనేది ఇంట్లోనే ఉంటూ చేస్తూ మనం ఈజీగా బరువు అనేది తగ్గించుకోవచ్చండి. బరువు తగ్గడం అనేది చాలామంది కల. నిజంగా వెయిట్ తగ్గాలి, సన్నగా ఉండాలి అని ప్రతి ఒక్కరం అనుకుంటూ ఉంటాం. దీనికోసం నేను మీకు ఈ వీడియోలో బిగినర్స్ ఫ్రెండ్లీ 5 సింపుల్ ఎక్సర్సైజెస్ చూపిస్తానండి వెయిట్ లాస్కి సంబంధించి. ఈ సింపుల్ ఎక్సర్సైజెస్ అనేది ఒక్కొక్క ఎక్సర్సైజ్ కూడా మీరు 20 టైమ్స్ చేయండి. మార్నింగ్ ఒక 5 మినిట్స్ చేయండి, ఈవినింగ్ ఒక 5 మినిట్స్ చేయండి. ఇలా డైలీ చేయడం వల్ల మీరు జస్ట్ మెల్లమెల్లగా ఇలా ప్రతిరోజు చేయడం వల్ల మీరు వెయిట్ అనేది తగ్గించుకోగలరు. ఫస్ట్ ఎక్సర్సైజ్ చూపించాను కదా, ఇలా హ్యాండ్ తోటి అప్ డౌన్ లాగా చేశాను కదా. ఇక సెకండ్ ఎక్సర్సైజ్ అనమాట, ఇది లెగ్ తోటి ఇలా చేయడం వల్ల ఇవి మీకు beginners friendly weight loss exercises అండి. ఇట్లా ఈ లెగ్స్తో చేయడం వల్ల లెగ్స్ దగ్గర ఉన్న ఫ్యాట్ అనేది రెడ్యూస్ అవుతుంది. హ్యాండ్స్తో చేయడం వల్ల హ్యాండ్స్ దగ్గర ఉన్న ఫ్యాట్ అనేది రెడ్యూస్ అవుతుంది అనమాట. ఇలా మనం మెల్లగా ప్రతిరోజు చేయడం వల్ల కొంచెం కొంచెంగా వెయిట్ అనేది తగ్గించుకోవడానికి మనకి బాగా హెల్ప్ అవుతుందన్నమాట. ప్రతి ఎక్సర్సైజ్ కూడా 20 టైమ్స్ చేయాలి. నేను వీడియోలో మీకు 20 టైమ్స్ చేసి చూపించానండి క్లియర్గా. ఏదైనా డౌట్ ఉంటే మీరు కామెంట్స్ రూపంలో అడగండి, నేను మీకు రిప్లై అనేది ఇస్తాను. ఇక థర్డ్ ఎక్సర్సైజ్ వచ్చేసరికి పడుకొని చేసే ఎక్సర్సైజెస్ అనమాట. ఈ విధంగా మీరు ఇది సేతుబంధాసనం అని అంటాము. సేతుబంధాసనం యోగాలో సేతుబంధాసనం అని అంటాము. కానీ ఇక్కడ ఎక్సర్సైజ్లో ఏంటంటే మనం ఇలా అప్ అండ్ డౌన్ చేయడం వల్ల అబ్డామినల్ దగ్గర ప్రెషర్ అనేది పడి మనకి ఇక్కడ స్టొమక్ దగ్గర ఉన్న ఫ్యాట్ అనేది రెడ్యూస్ అవ్వడానికి బాగా హెల్ప్ అవుతుందన్నమాట. ప్రతిరోజు ఎక్సర్సైజెస్ అనేది చేయండి. అందరికీ టైం లేదండి మాకు అని అంటూ ఉంటాం. కానీ టైం కుదుర్చుకొని మరీ మీరు ఎక్సర్సైజెస్ అనేది చేయడం వల్ల మనకి ఓవర్ డే అంతా కూడా చాలా యాక్టివ్గా ఉంటాము. మన వర్క్ మీద మనం కాన్సన్ట్రేషన్గా ఉంటాము. కాబట్టి మీరు ఇలా ప్రతిరోజు ఎక్సర్సైజెస్ అనేవి చేయండి, స్టార్ట్ చేయండి. ఏ డౌట్ ఉన్నా సరే కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ప్రతి ఎక్సర్సైజ్ 20 టైమ్స్ చేశాను కదా. ఇక ఫోర్త్ ఎక్సర్సైజ్ వచ్చేసరికి లెగ్స్తో రొటేషన్ అన్నమాట. క్లాక్ వైజ్ డైరెక్షన్ రొటేషన్లో 1 2 మీరు మైండ్లోనే కౌంట్ చేసుకోండి. 3 4 5 6 7 8 9 10, ఇటు 10 టైమ్స్. 1 2 3 4 5 6 7 8 9 10.
రిలాక్స్. ప్రతి ఎక్సర్సైజ్ కూడా 20 టైమ్స్ అనేది ఖచ్చితంగా చేయాలండి. ఎందుకు అనంటే ఇప్పుడు మీరు తొందరగా ఫాస్ట్గా వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటే ఈచ్ ఎక్సర్సైజ్ కూడా మీరు 50 టైమ్స్ చేయాలి. మనకి ఎవరైనా సరే యోగా టీచర్స్ కానీ ఎవరైనా చెప్పేది అదే అన్నమాట. మనం తొందరగా వెయిట్ తగ్గాలి అనుకుంటే మనం ఎక్కువసార్లు చేయాలి ఏ ఎక్సర్సైజ్ అయినా. ఎందుకు అంటే అక్కడ మనకి ఫ్యాట్ అనేది రెడ్యూస్ అవుతూ ఉంటుంది, స్వెట్ రూపంలో స్వెట్ అనేది వస్తూ ఉంటుంది, అక్కడ ప్రెషర్ పడుతుంది. ఇప్పుడు హ్యాండ్స్ దగ్గర ఫ్యాట్ తగ్గాలనుకోండి, మీకు అక్కడ ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటే ఎక్కువసార్లు చేయడం వల్ల అక్కడ స్వెట్ అనేది వచ్చి మీకు వెయిట్ అనేది తగ్గడానికి ఉపయోగపడుతుంది అనమాట. లెగ్స్ దగ్గరైనా ఎక్కడైనా సరే ఓవరాల్ బాడీ మొత్తంలో మీరు ఎక్కువసేపు చేయడం వల్ల వెయిట్ అనేది ఈజీగా రెడ్యూస్ అవుతారు. ఇంకా ఫుడ్ విషయంలో కూడా కొన్ని చేంజెస్ రావాలి. జంక్ ఫుడ్ ఇలాంటివి, కూల్ డ్రింక్స్ ఇట్లాంటివన్నిటిని కూడా అవాయిడ్ చేసేసి ఇంకా ఈజీలీ డైజెస్టబుల్ ఫుడ్ అనేది తీసుకుంటూ ఉండడం వల్ల, రెగ్యులర్గా డైట్ అనేది ఫాలో అవ్వడం వల్ల easy weight loss with exercises. Exercise కూడా కంపల్సరీ చేయాలి. అప్పుడే వెయిట్ అనేది ఈజీగా తగ్గుతాం, ఇంకా హెల్దీ వెయిట్ లాస్ అనేది అవుతామన్నమాట. చాలామంది ఊరికనే ఫాస్ట్గా రెడ్యూస్ అవ్వాలి అనుకుంటారు, అట్లా ఎప్పుడూ అనుకోవద్దు. హెల్దీ వెయిట్ లాస్ అనేది ఉండాలి. ఇలా నేను 5 ఎక్సర్సైజెస్ చూపించాను కదండి. ఈ 5 ఎక్సర్సైజెస్ తర్వాత మీరు కొంచెం సేపు రిలాక్స్ అవ్వండి, రెస్ట్ తీసుకోండి. అంటే రెస్ట్ అంటే ఇక్కడ శ్వాసని గమనిస్తూ ఉండడం వల్ల మన కాన్సన్ట్రేషన్ ఇంప్రూవ్ అవుతుంది, స్ట్రెస్ అనేది తగ్గుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thanks for watching.